ఓం శ్రీమాత్రే నమః. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం పదమూడవ రోజు పారాయణం. కార్తీక మాసంలో నది స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునికి ఉపనయనం చేయడం కూడా ముఖ్యం. ఒకవేళ ఉపనయనం చేయడానికి ఖర్చు భరించలేనప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలం సంభావనతో తృప్తిపరిచిన ఫలితం కలుగుతుంది. ఇలా ఒక పేద బ్రాహ్మణి బాలునికి ఉపనయనం చేస్తే మనం చేసిన ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయి. ఎన్ని దాన ధర్మాలు చేసినా కలగని పుణ్యం ఒక పేద బ్రాహ్మణి బాలునికి చేసిన ఉపనయనంతో కలుగుతుంది. మరో పుణ్యకార్యం కన్యాదానం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసేవారు తరించడమే కాకుండా వారి పితృదేవతలను కూడా తరింపజేసిన వారవుతారు. అందుకు ఒక ఉదాహరణ చెప్తాను వినుము. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడు అనే రాజు ఉండేవాడు. అతని భార్య పేరు రూపవతి. ఒకసారి సువీరుడు శత్రురాజ్యాల చే ఓడించబడి భార్యతో కలిసి అరణ్యంలోకి పారిపోయాడు. నర్మదా నది తీరంలో పర్ణశాల నిర్మించుకుని అడవిలో దొరికే కందమూలలు, పండ్లు తింటూ కాలం గడుపుతున్నాడు. కొన్ని రోజులకు అతని భార్య రూపవతి ఒక బాలికను ప్రసవించింది. ఆ బాలికను అతి గారాబంతో పెంచుతున్నారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలిక సరైన ఆహార సదుపాయాలు లేకపోయినా చూసేవారికి కన్నుల పండగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండేది. రోజులు గడికి గడిచే కొద్దీ ఆ బాలిక పెరిగి పెళ్లి వయసుకు వచ్చింది. ఒకరోజు వానప్రస్థుని కుమారుడు ఆమెను చూసి ఆమె అందానికి పరవశుడై ఆమెను తనకిచ్చి పెళ్లి చేయమని సువీరుని కోరాడు. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను చాలా బీద స్థితిలో ఉన్నాను. నా కష్టాలు తొలగడానికి నాకు కొంత ధనమిస్తే నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. తన చేతిలో చిల్లి గవ్వ లేకపోవడంతో ఆ బాలిక మీద మక్కువతో ఆ ముని కుమారుడు నర్మదా నది తీరాన కుబేరుని గురించి ఘోర తపస్సు చేసి కుబేరుని మెప్పించి ధన ధనపాత్ర సంపాదించి రాజుకు ఆ ధనపాత్రనిచ్చి ఆ బాలికను పెళ్లి చేసుకుని తీసుకుని వెళ్ళి తన తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతా చెప్పి భార్యతో సుఖంగా ఉన్నాడు. మునికుమారుడిచ్చిన ధనపాత్రతో సువీరుడు స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉన్నాడు. మరికొంతకాలానికి సువీరుడికి మరొక కుమార్తె జన్మించింది. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనం ఇచ్చేవారికి అమ్మి వచ్చిన ధనముతో సుఖంగా సంతోషంగా జీవించవచ్చని ఆశగా ఎదురు చూస్తున్నాడు. ఒకానొక రోజున ఒక సాధు పుంగవునుడు నర్మదా నది తీరాన స్నానం చేయడానికి వస్తూ దారిలో ఉన్న సువీరుడిని కలుసుకొని, నువ్వెవరివి? నిన్ను చూస్తుంటే రాజవంశస్థుల్లా ఉన్నావు. నీవు ఈ అరణ్యంలో ఉండడానికి కారణం ఏమిటని ప్రశ్నించాడు. సువీరుడు, మహానుభావ, నేను వంగదేశానికి రాజుని. నా రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించారు. భార్యతో కలిసి ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రమంటే కష్టమైనది ఏమీ లేదు. నాకు ఇద్దరు కుమార్తెలు. నా మొదటి కుమార్తెను ఒక మునిపుంగవునికిచ్చి అతని వద్ద కొంత ధనమును తీసుకున్నాను. దానితోనే ఇంతవరకు నెట్టుకొస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ ముని, ఓ రాజా, నువ్వు ఎంత దరిద్రుడివైనా ధర్మ సూక్ష్మములు ఆలోచించకుండా కన్యను అమ్ముకున్నావు. కన్య విక్రయం మహాపాపంలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రమను నరకంను అనుభవిస్తారు. ఆ ధనముతో దేవముని పితృదేవత ప్రీత్యర్థం ఓ వ్రతం చేశారో వారు నాశనం అయిపోతారు. అంతేకాకుండా కన్యా విక్రయం చేసిన వారికి పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. అలానే కన్యను దానమిచ్చి పెళ్లాడిన వారు చేసే గృహస్థ ధర్మాలు వ్యర్థమైనట్లే. ఇక అతడు మహా నరకం అనుభవిస్తాడు. కన్యా విక్రయం చేసిన వారికి ఎటువంటి ప్రాయశ్చిత్తం లేదని పెద్దలు వ్యాఖ్యానించి చెప్తున్నారు. కాబట్టి రాబోయే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు నగలతో అలంకరించి సదాచార సంపన్నుడు ధర్మబుద్ధి కలవానికి కన్యాదానం చెయ్యి. అలా చేస్తే గంగా స్నానం చేసినంత ఫలం, అశ్వమేధ యాగం చేసినంత ఫలితం పొందడమే కాకుండా మొదట కన్యను అమ్మిన పాపం కూడా తొలగిపోతుంది అని రాజుకు హితవు చెప్పాడు. అందుకు రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖం కంటే దాన ధర్మాల వల్ల వచ్చిన ఫలం ఎక్కువ. తాను బతుకుండగా భార్య బిడ్డలతో సిరి సంపదలతోనూ సుఖంగా ఉండకుండా చనిపోయిన తర్వాత వచ్చే మోక్షం కోసం ప్రస్తుతమున్న అవకాశం చేతులారా జార విడవమంటారా? ధనము బంగారం ఉన్నవారే ప్రస్తుత లోకంలో రాణించగలరు. ముక్కు నోరు మూసుకుని ఒక్కి చిక్కి శైల్యమై ఉన్నవారిని ఈ లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖాలు. కాబట్టి నేను అడిగినంత ధనం ఎవరైతే నాకు ఇస్తారో వారికే నా రెండవ కుమార్తెను కూడా ఇచ్చి పెళ్లి చేస్తాను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మరికొన్ని రోజులకు సువీరుడు మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి అతన్ని తీసుకుపోయారు. యమలోకంలో అస్థివ్రతమనే నరక భాగంలో పడవేసి అనేక విధాలుగా బాధించారు. సువీరుని పూర్వీకుడైన శృతికీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గంలో సర్వ సుఖాలను అనుభవిస్తున్నాడు. సువీరుడు చేసిన కన్య విక్రయం వలన ఆ శృతికీర్తిని కూడా యమకింకరులు పాశాలతో బంధించి స్వర్గం నుండి నరకానికి తీసుకువచ్చారు. అప్పుడు శృతికీర్తి, నాకు తెలిసినంత వరకు దాన ధర్మాలు యజ్ఞయాగాదులు చేసి ఇతరులకు ఉపకారమే చేశాను. మరి నాకు ఇటువంటి దుర్గతి ఎలా కలిగింది అనుకుని నిండు సభలో కొలువు తీరి ఉన్న యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతటినీ సమానంగా చూస్తావు. నేనెప్పుడు ఏ పాపం చెయ్యలేదు. నన్ను స్వర్గలోకం నుండి నరకలోకానికి తీసుకువచ్చిన కారణం ఏమిటి? దయచేసి తెలియజేయండి అని ప్రాధేయపడెను. యమధర్మరాజు శృతికీర్తిని చూసి, శృతికీర్తి, నువ్వు ధర్మమూర్తివి, ధర్మజ్ఞుడువు. నువ్వు ఎటువంటి దురాచారాలు చేయలేదు. కానీ నీ వంశస్థుడు అయిన సువీరుడు తన పెద్ద కుమార్తెను ధనానికి ఆశపడి అమ్ముకున్నాడు. కన్యను అమ్ముకున్న వారి ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు ఎంతటి పుణ్యపురుషులైనా నరకాన్ని అనుభవించడమే కాకుండా నీచ జన్మలెత్తవలసి వస్తుంది. నీవు పుణ్యాత్ముడు అని ధర్మాత్ముడు అని తెలుసు. కాబట్టి నీకు ఒక ఉపాయం చెప్తాను. నీ వంశస్థుడు సువీరుని మరొక కుమార్తె ఉంది. ఆమె నర్మదా నది తీరాన తల్లి వద్ద పెరుగుతుంది. నా ఆశీర్వాదం వల్ల నా ఆశీర్వాదం వల్ల నీవు మానవ శరీరం దాల్చి అక్కడికి వెళ్ళి ఆ కన్యకు వేద పండితుడు, శీలవంతుడు అయిన ఒక బ్రాహ్మణునికి Karthika మాసంలో సలంకృత కన్యాదానం చేసినవాడు మహాపుణ్యాత్ముడవుతాడు. పుత్రిక సంతానం లేనివారు తమ దానంతో కన్యాదానం చేసిన విధి విధానంగా ఆబోతునకు అచ్చువేసి వివాహం చేసిన కన్యాదాన ఫలం లభిస్తుంది. కనుక నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి నేను చెప్పినవన్నీ చేసిరా. అలా చేయడం వల్ల నీ పితృగణం తగ్గిస్తారు. వెళ్ళి రమ్మని యమధర్మరాజు పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరాన నివసిస్తున్న సువీరుని భార్యను, కుమార్తెను చూసి సంతోషించి ఆమెతో విషయమంతా చెప్పి Karthika మాసంలో సువీరుని రెండో కుమార్తెను సలంకృత కన్యాదాన పూర్వకంగా చతుర్వేదాలు చదివిన ఒక బ్రాహ్మణ కుమారునికిచ్చి అతి వైభవంగా వివాహం చేశాడు. అలా కన్యాదానం చేయడం వల్ల సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవులను కలుసుకున్నాడు. కన్యాదానం వల్ల మహాపాపాలు కూడా నాశనమవుతాయి. వివాహ సమయంలో వారికి మాట సహాయం చేసిన పుణ్యం కలుగుతుంది. Karthika మాసంలో కన్యాదానం చేయాలని దీక్షభూని ఆచరించినవాడు విష్ణు సాన్నిధ్యం పొందుతాడు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకానికి వెళ్తాడు. ఇది స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్తమందలి కార్తీక పురాణంలో పదమూడవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ.